హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. ఈరోజైతే poori కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలామందికి పూరీలు సరిగ్గా పొంగవు, అలాగే నూనె పీల్చడం, పూరి అనేది క్రిస్పీగా రావడం అవుతుంటాయి కదా. అలా కాకుండా పూరిని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ పూరి అనేది మెత్తగా చాలా బాగుందండి. ఇలా పూరి కూరలో ఒక్కసారి పూరిని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పులు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఆయిల్, ఉప్పు, పంచదార అనేది పిండికి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ పిండిని అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్న పూరి అనేది మంచిగా రాదండి. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటేనే పూరి అనేది మంచిగా వస్తుంది. ఇలా కలుపుకున్నాక మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి అలా రబ్ చేసి మూత పెట్టి ఒక అరగంట పాటు నాననివ్వాలి. పూరి కూరనైతే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక శనగపిండి అనేది ఉండలు లేకుండా కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసి కలుపుకొని మూత పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోనే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చిలకలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోనే కొద్ది కరివేపాకు, అలాగే ఒక బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ బంగాళదుంపలు, ఆనియన్స్ ఉడకడానికి కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి.
ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందే కలిపెట్టుకున్న శనగపిండి వాటర్ వేసుకొని కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి, లేదంటే కర్రీ అనేది గట్టిపడిపోతుంది. ఇలా కలుపుకున్నాక కొద్ది వాటర్ పోసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. poori కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని అనేది మూత తీసి మరొకసారి కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఈ బాల్ని కొద్ది పిండిలో డిప్ చేసుకొని మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి, అప్పుడే పూరి అనేది మంచిగా పొంగుతుంది, లేదంటే పూరి అనేది మంచిగా పొంగదు. మనకు ఆయిల్ అనేది ఎంత బాగా హీట్ అయితే పూరి అనేది అంత బాగా పొంగుతుంది. ఇలా ఆయిల్ హీట్ అయినప్పుడు పూరి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూరిని అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూరి అనేది ఎంత చక్కగా పొంగిందో. అలాగే మిగిలిన పిండిని కూడా పూరీలను కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. మరి పల్చగా ఒత్తుకున్న పూరి అనేది మంచిగా పొంగదండి. కొద్ది మందంగా ఉంటేనే పూరి అనేది మంచిగా పొంగుతుంది. అలాగే మిగిలిన పూరీలను కూడా అన్నిటినీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. పూరీలు అనేది చాలా చక్కగా పొంగాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. poori కూర అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చాయి పూరి అనేది మెత్తగా. పూరీల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.